జై జై మాతా, జై జై మాతా,
vasavi matha. లో సభ్యత్వాన్ని స్వీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్ అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొన్న క్లబ్ని ప్రగతి పథంలో నడిపించడానికి అన్ని విధాల సహకారాన్ని అందించడానికి సంసిద్ధుడనై vasavi matha సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై vasavi matha, జై vasavi matha.
మన సభాధ్యక్షులు ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన సత్యం గారికి మనం ఒకసారి క్లాప్ ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం. అదేవిధంగా వాళ్ళ టీము శ్రీనివాస్ గారికి, రామచంద్రరావు ట్రెజరర్ గారికి నాకు అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వేదిక పైన ఉన్న పెద్దలు మన వాసవియన్ గోల్డెన్ KCGF ముత్యాల శంకర్ గుప్తా గారికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను, పాస్ట్ INTERNATIONAL PRESIDENT గారు. అదేవిధంగా ఆగిరి వెంకటేష్ గుప్తా గారు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సుదర్శన్ గుప్తా గారికి, వీళ్ళందరూ ముగ్గురు పాస్ట్ INTERNATIONAL PRESIDENT. అదేవిధంగా ఈరోజు Vasavi Club SERVICE secretary మన జూలూరు రమేష్ గారికి, హరిధర్ గుప్తా గారికి, ఆయన వచ్చిన కాడి నుంచి ఫోన్లో ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు, ఎక్కడ దాకా వచ్చారండి అని ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. ఆయన కూడా నాకు అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మేము గవర్నర్ చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. మా గవర్నర్ శ్రీనివాస గుప్తా గారు మీరు ఒంగోలు వచ్చారు కదా, గెట్ టుగెదర్ లాగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. అప్పుడు వచ్చేటప్పటికి నేను ఛార్జీ అంత కాలేదు. బిఫోర్ అంటే వీళ్ళ గవర్నర్ 32 మందిని పరిచయం చేసుకునేది కోసం మాకు ఒంగోలు రమ్మన్నాను. ఆ రోజు 32 మంది గవర్నర్లు వచ్చారు. వాళ్ళందరితో గెట్ టుగెదర్ కార్యక్రమం చక్కగా చేసుకోవడం జరిగింది. ఆ రోజు మా క్వారీస్, మా హోటల్ అవన్నీ చూసి చాలా అయిపోయారు. అయితే టోటల్గా వచ్చేటప్పటికి 7 కోట్ల మంది జనాభా ఉన్నారు మన టోటల్గా. అందులో 4% లెక్కేసుకున్నా కూడా 3 కోట్ల మంది ఆర్వీఎస్లు ఉన్నారు. మన ఓటర్ లిస్టులో చూస్తూ ఉంటాం. అంటే సుమారు 3 కోట్లు అంటే మనం దాంట్లో ఉన్న నెంబర్స్ ఎంతమంది మీరు చూసుకోండి. మనం చేసే SERVICE కార్యక్రమం అందరికి తెలియాలంటే మనం కొత్తగా నెంబర్స్ని మనం ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. మనం చేసే SERVICE కార్యక్రమాలు ప్రతి ఒక్క సభ్యునికి చెప్పండి, చక్కగా ముందుకు తీసుకెళ్ళండి. అంటే నేను అనుకున్నట్టుగా నెంబర్స్ డబుల్ కావాలని నేను కోరుకుంటున్నాను.